ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 12వ తారీఖు బుధవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఒక స్త్రీ ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంది. ఆమె మిమ్మల్ని ఎందుకు ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంది, ఆమె మీ నుండి ఏమి కోరుకుంటుంది, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థం అనేది అవుతుంది. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక రాబోయే రోజుల్లో ప్రయోజనాలను పొందుకుంటారు. వ్యాపారస్తులు చాలా లాభాలను పొందుకుంటారు. ఉద్యోగం చేసేవారు జీతాలు పెరుగుతాయి. ఇక విదేశాలకు వెళ్ళాలనుకున్న వారి యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. మంచి అవకాశాలు వస్తాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. కొంత ఆదాయ మార్గాలు సృష్టించడానికి ప్రయత్నిస్తే మాత్రం ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారస్తులు తమ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకునే ఛాన్స్ ఉంది. వీరికి ఆదాయంలో చాలా పెరుగుదల కనిపిస్తుంది. సమాజంలో చక్కటి గౌరవ మర్యాదలు కూడా పొందుకుంటారు. అలాగే ఈరోజు అనేది ఇక kumbhrashi జాతకులకు రాబోయే రోజుల్లో విపరీతమైన ఆస్తి యోగం కలుగుతుంది. మీ దశ అనేది తిరగబోతుంది. త్వరలోనే మీరు చక్రం తిప్పబోతున్నారు. మీ శత్రువులకు సైతం చెమటలు పట్టిస్తారు. మిమ్మల్ని ఎవరు నాశనం చెయ్యాలి అని అనుకుంటున్నారో వారే నాశనం అవుతారు. మీరు నాశనం అవడానికి వారే గొంతులు తవ్వుకుంటున్నారు.
ఇతరులు ఎక్కడా కూడా మనపైన ఏడవడం వల్లే వారే నష్టపోతారు. ఆ దేవుడి యొక్క ఆశీస్సులు మీ పైన ఎప్పుడూ కూడా ఉంటాయి. కాబట్టి ఈ రోజు రోజుకి దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటారు అన్నమాట. మీరు ఏది నిస్వార్థంగా కోరుకుంటూ ఉంటారు అవన్నీ కూడా మీ సొంతం అవుతాయి. అలాగే రాబోయే రోజుల్లో ఇక ఈ సమయంలో మీకు అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. అదృష్టం మీ వెంటే ఉంటుంది. ప్రయత్నాల ద్వారా మీ జీవితంలో కొత్త కొత్త మార్పులు వస్తాయని మీ యొక్క జీవితంలో. అలాగే నవంబర్ 12వ తారీఖు బుధవారం రోజున kumbhrashi వారిలో ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఊపిరి ఆడనివ్వకుండా చేస్తారు. ఆమె ఎవరు అంటే ఆమె ఒక స్త్రీ. ఆమె ఇలీగల్తో అఫైర్ పెట్టుకుంటారు. ఆమెతో ఎవరైతే ఇలీగల్ అఫైర్ పెట్టుకుంటారో వారికి మాత్రమే జరుగుతుంది. అటువంటి వారు మాత్రమే రాబోయే రోజుల్లో చాలా చిక్కుల్లో పడిపోతున్నారు. ఇక మిగిలిన వారు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి మంచి ప్రయోజనాలను పొందుకుంటారు. ఎవరైతే మీ యొక్క ఒక్క శ్రీ మోహంలో ఉన్నారో kumbhrashi వారు, అటువంటి వారికి నవంబర్ 12వ తారీఖు బుధవారం రోజున మీకు కొన్ని ప్రతికూలమైన ఫలితాలే పొందుకుంటారు. కానీ మిమ్మల్ని ఊపిరాడనివ్వకుండా ఆ ఒక్క విధంగా చేస్తుంది. ఇక ఆమె మిమ్మల్ని నుంచి ఏమి కోరుకుంటుందంటే డబ్బును కోరుకుంటుంది. ఆమె మీ యొక్క ఆర్థిక పరిస్థితులను సరిగ్గా లేకపోవడం వల్ల ఆమె మీ ముందుకు ఏమో కహానీలు చెప్పడం, మీ దగ్గర నుంచి డబ్బు తీసుకోవడం, ఎన్నిసార్లు ఇచ్చినా కూడా ఆమెకు డబ్బు మీద ఉన్న మోహం అనేది తీరకపోవడం, ఏదో ఒక వంకలు చెబుతూ మీ దగ్గర డబ్బునంతా లాగేయడం, అటువంటి పని చేస్తుంది ఆ స్త్రీ. ఆ స్త్రీ మోహంలో ఉన్నవారు చాలా నష్టపోతారు, విపరీతమైన నష్టాన్ని చూస్తారు. కాబట్టి ఆ స్త్రీ మోహంలో నుండి బయటకు రండి మీరు. కాబట్టి ఆలోచనలో పడిపోతారు, ఊపిరి ఆడనివ్వకుండా చేస్తుంది. పదే పదే డబ్బు అడగడం, విసుగు అనేది వస్తుంది అన్నమాట. మీలో చాలామంది ఆమె నుండి తప్పించుకోవడానికి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ తప్పించుకోలేకపోతున్నారు. ఆమె మోహంలో వలలో పడి ఉన్నారు. కాబట్టి విసుగు అనేది మీకు వస్తుంది. ఇకనైనా ఆమె మోహంలో నుండి బయటకు రండి, లిఫ్ట్ కండి. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, ఎవరైతే డబ్బులు ఇవ్వడం ఒక్కసారి స్టార్ట్ పెడతారో వాళ్ళని పదే పదే విసిగించడం తను చేస్తూ ఉంటుంది. ఇలీగల్ అఫైర్స్ మంచివి కాదు. కాబట్టి ఇలీగల్ అఫైర్స్ నుంచి తప్పించుకోవడం చాలా మంచిది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.